చీకటిని చూస్తేనే కదా వెలుగు విలువ తెలిసేది గాడిదిని చూస్తేనే కదా గుర్రం విలువ తెలిసేది చిట్టినాయుడుని చూస్తేనే కదా కేసీఆర్ విలువ తెలిసేది అందుకే మంచి జరుగుతున్నది ఒక రకంగా మనకు చాలా మంచి జరుగుతున్నది ప్రజలకు కూడా అన్ని విషయాలు తేట పడుతున్నాయి ఎవలు ఏంది ఏం చెప్పిండు చిట్టినాయుడు ఏమన్నాడు మా ఆడబిడ్డలకు చెప్పిండు ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు నేను దాన్ని మీదికెళ్ళి తులం బంగారం ఇస్తాను మరి ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు ఐదు లక్షల లగ్గాలు అయినాయి లేడు తులం బంగారం కాదు కదా తులం ఇనుము గుడియాడు పక్క ఇట్లనే మా ఆడబిడ్డలతో మదాకులు ఆడితే పరాష్కాలు చేస్తే చిట్టినాయుడు ఆ లగ్గాల సంగతి ఎందుకు నీ లగ్గాలు మా ఆడబిడ్డలే చేస్తారు ఇది మాత్రం పక్కా అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఆడబిడ్డలతో పెట్టుకున్నాడు బాబు పడాడు వాళ్ళకి అవద్దాలని చెప్పి మోసం చేసినావు తులం బంగారం ఇస్తాన్నావు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నాడు వాళ్ళకు నాలుగు వేలు అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు మరి ఆడవే అత్తకు నాలుగు వేలు దిక్కు లేదు కోడలకు రెండు వేల ఐదు వందలు దిక్కు లేదు ఇంట్లో ఆడపిల్ల ఉంటే చదువుకునే ఆడపిల్ల స్కూటీ అన్నాడు స్కూటీ లేదు బంగారం లేదు రెండు వేల ఐదు వందలు లేదు నాలుగు వేలు లేదు రైతు రుణమాఫీ లేదు ఉత్త గ్యాస్ అది ఫ్రీ గ్యాస్ లేదు మనులేదు అదంతా ఉత్త గ్యాస్ తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటాయనట ఇరవై ఐదు ముప్పై ఇచ్చి చేతులు దులుపుకొని ఫ్రీ గ్యాస్ లేదు మనం లేదు అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కటంటే ఒక్కటి ఇప్పటి వరకు ఈ తొమ్మిదిన్నర పది నెలల్లో పనికొచ్చే ఒక్క పని చేసిన రా దయచేసి మీరు ఆలోచించండి